సో అమ్మ వైపు ఇద్దరికి ఉన్నా, నాన్న వైపు ఇద్దరికి ఉన్నా, వాళ్ళకి ఏ క్యాన్సర్ వచ్చింది, ఏ వయసులో వచ్చింది, దాన్ని బట్టి మేము చెప్పగలము మీ రిస్క్ ఎక్కువ తక్కువ అని. బట్ మీకు రిస్క్ ఎక్కువ అంటే, ఇప్పుడు రిస్క్ ఎక్కువ నీకు అని వదిలేయమండి. మీకు రిస్క్ ఎక్కువ ఉంది కాబట్టి ఈ టెస్ట్లు ఇంత ఫ్రీక్వెంట్గా చేసుకోండి అని చెప్తాము. బట్ ఎవరికైనా స్ట్రాంగ్ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు there is a blood test. ఇప్పుడు అమ్మకి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది అనుకోండి, అమ్మకి 50 ఏళ్ళకు వచ్చింది, నాకు వస్తుందా, భయం ఉంటుంది, because breast cancer runs in the family. So మీకు ఆ భయం ఉన్నప్పుడు మీలో నుంచి ఒక బ్లడ్ టెస్ట్ తీసుకుంటాము, క్రోమోజోమ్స్ అనలైజ్ చేస్తాము. ఈవిడికి వంశపారంపర్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ కానీ అలాంటి క్యాన్సర్స్ కానీ వచ్చే జీన్ ఈవిడిలో ఉందా అని కనుక్కుంటాము. లాస్ట్ 10-15 ఇయర్స్ నుంచి ఈ టెస్ట్ చేస్తున్నాము. ఒకప్పుడు 2 జీన్స్ చేసేవాళ్ళము, then 20 చేసాము, ఇప్పుడు 50 క్యాన్సర్ జీన్స్ని కనుక్కుంటున్నాం ముందే. సో కనుక్కొని చెప్తున్నాము, మీకు ఈ టెస్ట్ పాజిటివ్ ఉంది కాబట్టి ఈ క్యాన్సర్ వచ్చే రిస్క్ ఇంత శాతము, దానికి మీరు ఈ ప్రికాషన్స్ తీసుకోండి, ఈ మెడిసిన్స్ వేసుకోండి, లేదా ఈ సర్జరీ చేయించుకోండి. మీ అక్కలకి, చెల్లెళ్ళకి, అన్నలకి, తమ్ముళ్ళకి, కొడుకులకి, కూతుర్లకి వచ్చే ఛాన్స్ ఇంత, ఇదంతా క్లియర్గా చెప్తున్నాము.